మేడ్చల్ జిల్లా గుండ్ల పోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఏర్పాటు చేసిన వన మహోత్సవ కార్యక్రమంలో మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్, మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డిలు పాల్గొని మొక్కలు నాటారు. ఈ సందర్భంగా మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి మాట్లాడుతూ భారతదేశంలోనే ఎక్కడలేని పచ్చదనం తెలంగాణ రాష్ట్రంలో ఉందని తెలిపారు. మాజీ సీఎం కేసీఆర్ తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి గ్రామంలో నర్సరీలు ఏర్పాటు చేసి హరితహారం పేరు మీద మొక్కలు నాటారన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామానికి తాగునీరు, సాగునీరు అందించిన ఘనత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కి దక్కుతుందన్నారు. చాపలు పంపిణీ కార్యక్రమంతో బెస్త సంఘం వారు, ముదిరాజ్ కులస్తులు ధనికులు అయ్యారని తెలిపారు. ఇప్పుడు ఎక్కడ చూసినా కరువే ఏర్పడిందని, వర్షాలు పడటం లేదని ప్రజలంతా ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా రాష్ట్రంలో జరుగుతున్న కుక్కల దాడులపై ప్రతి మున్సిపాలిటీలో, గ్రామాల్లో ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేసి కుక్కల దాడుల జరగకుండా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. అనంతరం మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ మాట్లాడుతూ మనిషి మనుగడకు చెట్లు అవసరమని, మొక్కలు నాటాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. వాతావరణం కాలుష్యం మూలంగా మనిషి భరించలేనంత ఇబ్బందులకు గురికావాల్సి వస్తుందన్నారు. అదేవిధంగా చిన్నారులపై జరుగుతున్న కుక్కల దాడులను అరికట్టాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు. ఇటీవల జవహర్ నగర్లో ఓ బాలుడిపై జరిగిన కుక్కల దాడిపై ఆవేదన వ్యక్తం చేశారు. జవహర్ నగర్ ప్రాంతంలో ఎక్కడ చూసిన బెల్టు షాపులు ఏర్పాటు చేయడం వల్ల అక్కడ ఉన్న కొందరు మద్యానికి అలవాటై గంజాయి, డ్రగ్స్ వంటి పదార్థాలకు అలవాటు అయిపోతున్నారని చెప్పారు. ఇలాంటి వాటిపై కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత తెలంగాణ ప్రభుత్వంపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో గుండ్ల పోచంపల్లి municipality chairperson Maddula Lakshmi Srinivas Reddy, vice chairman Prabhakar, commissioner Srihari, కౌన్సిలర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మున్సిపాలిటీలో నేను నా జన్మస్థలం అయిన మా మైసమ్మగూడెం గ్రామంలో పెద్ద ఎత్తున మా ఎంపీ గారు, మన ఎంపీ గారు ఈటల రాజేంద్ర అన్న గారు, అదే మాదిరిగా మా చైర్మన్ గారు, మా వైస్ చైర్మన్ గారు, మా కౌన్సిలర్స్ అందరం కూడా కలిసి పెద్ద ఎత్తున ఇది ఎస్సీ కార్పొరేషన్ పెద్ద ఎత్తున తొమ్మిది ఎకరాల్లో ఈరోజు చెట్లు నాటుతున్నాం.
వెంకట్ చేస్తుంది, నేను తీసుకుని స్థితి. వెంకట్, నేను తీసుకుంటా. నువ్వు చేయి. వెంకట్ చేయొస్తుంది. వెంకట్, ఓకే.
ఏది ఏమైనా దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి. పచ్చదనం ఎక్కడుందంటే తెలంగాణ రాష్ట్రం.
రాష్ట్రం కానీ మాకు ఇండ్లు అయితే.
కాసేపు ఎక్కడ దాకైతే పచ్చదనం ఉందో అది తెలంగాణ రాష్ట్రం. ఎక్కడైతే చెట్లున్నాయో అది తెలంగాణ రాష్ట్రం. మన బార్డర్ దాటంగానే ఈ పచ్చదనం, ఈ హరితహారం మన సీఎం, మాజీ సీఎం కేసీఆర్ గారు తెలంగాణ అంతా కూడా పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలు ఉంటే ప్రతి గ్రామంలో ఒక నర్సరీ, ఎక్కడ లేని విధంగా అభివృద్ధి అంటే మన తెలంగాణ. ఎక్కడ కూడా ఈ ఊర్లే ఐదు ఎకరాలు పెట్టి మంచి రిజర్వాయర్లు, లక్షల కోట్లు తాగునీరు కోసం. ఏ ఊరికి పో, ఏ మున్సిపాలిటీకి పో, ఎక్కడ చూసినా రిజర్వాయర్, ఎక్కడ చూసినా మినరల్ వాటర్, ఫిల్టర్ వాటర్ ప్రతి ఇంటికి. ఇట్లా నల్ల ఇప్తే గలగల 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 గల వాటర్. నలభై ఆరు వేల చెరువులు ఎప్పుడు చూసినా, మే నెలలో చూసినా ఎప్పుడు కలకల కలకలలాడుతుండే. ఎక్కడ చూసినా మనం చేపలంటే ఆంధ్రాలో చూస్తుంటే, ఆంధ్రకెళ్ళి వస్తుండే, గోవాకెళ్ళి వస్తుండే, ఆడికెళ్ళి వస్తుండే. కానీ ఇప్పుడు మొన్నటిదాకా మొన్నటిదాకా మా ప్ర ప్రభుత్వం ఉన్నన్ని రోజులు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న రోజులు పది కిలోల చేపలు, పదిహేను కిలోల చేపలు, బెస్తోళ్ళు, ముదిరాజులు ధనవంతులు అయిపోయి రోజు పదివేలు సంపాదించి అసలు ఆ డబ్బు కనిపిస్తలేదు, ఆ చెర్లలో నీళ్లు కనిపిస్తలేవు, ఆ చేపలు కనిపిస్తలేవు. ఎక్కడ చూసినా మనం ఎట్లయినా ఆ వర్షాలు కూడా జర దూరం అయిపోతా ఉన్నాయి, దూరం అయిపోతా ఉన్నాయి. వీడికి నెలాఖరు నెల నలభై యాభై రోజులు అయింది ఇప్పుడు కాలం పోయి కూడా. పాపం రైతులు కూడా అంత ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మనం ఇంకా చెట్లు నాటాలి, హరితహారం పెద్ద ఎత్తున చేసుకోవాలి. ఈ నడుమ కుక్కల పెడితే ఎక్కువైపోయింది. ఇప్పుడు జవహర్ నగర్ పోతున్నా, ఈడ కూడా చెప్పిన ఈ మున్సిపాలిటీలో ప్రతి మున్సిపాలిటీలో కుక్కల కోసం సపరేట్గా ట్రీట్మెంట్ చేయాలి. ఏమైనా ఫుడ్ కోర్ట్ కానీ, మన దాబాలు కానీ, హోటళ్ళు కానీ, చికెన్ దుకాణాలు కానీ, మటన్ దుకాణాలు కానీ అన్ని ఇన్స్పెక్షన్ చేసి పర్ఫెక్ట్గా చేయాలి. అవన్నిటి కూడా అన్ని కూడా తీర్మానం చేస్తున్నాం. ప్రతి మున్సిపాలిటీలో ప్రతి కౌన్సిలర్ కూడా ఒక సైనికుల లెక్క వాళ్ళ వాళ్ళ బస్తీలో ఎన్ని కుక్కలు ఉన్నాయి, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా ఆ బెడదతోటి వాళ్ళందరూ కూడా సైనికుల లెక్క పనిచేయాలని కూడా అందరికి చెప్పినాం. ప్రతి జాగాలో కూడా అందరు కూడా సేఫ్ సైడ్, ప్రజల ప్రజల భద్రతని మన భద్రత కాబట్టి మనం అందరం కూడా డ్యూటీ చేయవలసిన బాధ్యత. ఎంపీ కానీ, ఎమ్మెల్యే కానీ, చైర్మన్ కానీ ఎవరు రాజకీయం వచ్చినప్పుడు, ఎలక్షన్లు వచ్చినప్పుడు తర్వాత చూసుకుందాం కానీ మొదలైతే ప్రజలకు సేవ చేయమని కూడా అందరికీ చెప్తున్నాం. అందరం కలిసి పెద్ద ఎత్తున ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ క్లియర్ చేస్తామని కూడా మనవి చేస్తున్నాం.
సార్, టీటీడీపీ అధ్యక్ష పదవి కోసం.
కూడా చెట్టే కన్నతల్లి. ప్రపంచవ్యాప్తంగా గ్లోబల్ వార్మింగ్ గురించి మాట్లాడుతున్నారు. ఒకేసారి యాభై రెండు డిగ్రీల ఎర్రటి ఎండలు, అంటే మనిషి భరించలేని స్థాయికి ఇవాళ వాతావరణం మార్పులు జరుగుతున్నాయని చెప్పి ప్రపంచ దేశాలు ఆందోళన పడుతున్నటువంటి ఈ సందర్భంలో నరేంద్ర మోడీ గారు మీ అమ్మ పేరిట, మీకు గొప్పగా ఎవరైతే ప్రేమిస్తారో వాళ్ళ పేరిట ఒక మొక్కను నాటమని చెప్తున్నారు. తెలంగాణలో అనాదిగా నాటుతున్నంత మొక్కలు నాటుతున్నంత గొప్పగా కాపాడడంలో కానీ వాటికి అన్ని రకాల సౌకర్యాలు కల్పించడంలో ఎక్కడో విఫలమవుతా ఉంది. అందుకే పెట్టే మొక్కలకి పెరుగుతున్న మొక్కలకి పొంతన లేకుండా పోయింది. కాబట్టి ఇవాళ హరితహారంలో మేము కూడా పాల్గొన్నాం. మొక్కలు పెట్టడం కాదు, వాటి పెంచడానికి ఏ సౌకర్యాలు కావాలో అవన్నీ ప్రొవైడ్ చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నా ప్రభుత్వాన్ని. రెండోది, బాలాజీ నగర్, జవహర్ నగర్ నలభై ఏళ్ళుగా యాభై ఏళ్ళుగా గ్రామీణ ప్రాంతాలలో ఉపాధి లేకపోతే కన్న తల్లిదండ్రులను వదిలిపెట్టి కన్న బిడ్డలు తీసుకొని వచ్చి చిన్న చిన్న గుడిసెలు వేసుకొని బాలాజీ నగరం దుర్గంధపు వాసనలో మురికి కూపంలో బతికేటువంటి పేదలు ఇవాళ కుక్కల దాడులతో పిల్లలు చచ్చి చనిపోతున్న తీరు సభ్య సమాజమే అసహించుకుంటుంది. ఇవాళ యావత్ మహిళా లోకం కన్నీళ్ళు పెట్టేది కాదు. అక్కడ పోయి చూస్తే పాలక మండలి ఉన్నప్పటికీ ప్రభుత్వ అధికారులు ఉన్నప్పటికీ కూడా అక్కడ బెల్ట్ షాపులతో మొత్తం ఒక అడ్డగా మారిపోయింది. తాగుబోతులకు అడ్డగా మారిపోయింది. గంజాయి, హెరాయిన్, కొకాయిన్తో అక్కడ సోయి ఉంటలేదు. యువత అంతా కూడా ఏం చేస్తుందో సోయి ఉంటుంది. అక్కడ మహిళలకు రక్షణ లేకుండా కరెంటు లేదు, వీధి దీపాలు లేవు, కెమెరాలు లేవు, రోడ్డు చక్కగా లేవు, రక్షణ లేదు, పిలిస్తే పలికే పోలీసు లేదు. ఎప్పుడు ఏం జరుగుతుందో ఒక ఆందోళనకరమైనటువంటి బతుకు ఇవాళ బాలాజీ నగర్లో కొనసాగుతూ ఉంది. వాళ్ళ మాటలు వింటూ ఉంటే ఉదయ విధారకంగా ఇక్కడనే ఇరవై ఒక్క శతాబ్దంలోనే ఉన్నామా, ఇలా హైటెక్ నగరంలోనే ఉన్నామా అంటున్న అనుమానం కలుగుతూ ఉంది. ఇప్పుడే మేము చెప్పొచ్చినాం, ప్రభుత్వం కనుక స్పందించి ఇలాంటి వాటి మీద చర్యలు తీసుకోకపోతే తప్పకుండా మేమే రంగంలో దిగి ప్రజలను ఎట్లా కాపాడుకోవాలో, ఇలా ఎట్లా పనిచేయించాలో తప్పుడు చేస్తామని చెప్పి చెప్పి రావడం జరిగింది. కానీ మళ్ళొకసారి ఇవాళ ఒక్క బాలాజీ నగర్ మాత్రమే కాదు, ఈ మధ్యకాలంలో అనేక దిక్కుల చిన్న పిల్లల మీద ఈ కుక్కలు దాడి చేసి వాళ్ళు అవి పీక తింటున్న తీరు చూస్తుంటే అసలు అసహ్యం వేస్తూ ఉంది, బాధ అనిపిస్తూ ఉంది. కాబట్టి ప్రభుత్వం కంటి తుడుపు చర్యగా ఆ అధికారిని సస్పెండ్ చేసిన ఈ అధికారిని సస్పెండ్ చేయడం కాకుండా అసలు దీనికి కారణం ఎక్కడ ఉంది, ఇది ఎట్లా ఎరాడికేట్ చేయగలుగుతామనేటువంటి సోయితో కన్సర్న్తో పనిచేయాలని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. పేదలంటే పేదల బతుకులంటే ఇక్కడ ఎవరికి పట్టింపు లేని పద్ధతిగా ఉన్నది. ఎవరి రాజకీయాలు వాళ్ళు, ఎవరి సంపాదన వాళ్ళు, ఎవరి అధికారాలు వాళ్ళు కాపాడుకునే ప్రయత్నం చేస్తారు. కానీ సామాన్య ప్రజల జీవితాల మీద మాత్రం దృష్టి పెట్టలేని తనం ఇవాళ బాలాజీ నగర్లో స్పష్టంగా కనబడతా ఉంది. బాలాజీ నగర్ ముల్ ఇలా మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలో వస్తుంది కాబట్టి తప్పకుండా ప్రజలకు మెరుగైన జీవనం అందించడంలో, కాపాడుకోవడంలో భారతీయ జనతా పార్టీ వాళ్ళకి తోడుగా ఉంటుందని చెప్పి తెలియజేస్తాం.
ఈరోజు రుణమాఫీ మీద మీకు వచ్చిన కార్యక్రమం
మొన్ననే చెప్పిన
అంటే సీఎం రేవంత్
ఏ అన్కండిషనల్గా ఏ అన్కండిషనల్గా అయితే నువ్వు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాను అన్కండిషనల్ చేయాలి తప్ప ఈ ఆరు పేజీల అనేక రకాల ప్రలోభ ప్రతిబంధకాలు పెట్టి అందరినీ ఎగరగొట్టి ముప్పై నాలుగు వేల కోట్ల జాగాలో ఓ ఐదు వేలు ఆరు వేల కోట్ల రూపాయలు ఇచ్చి దాన్ని ఒక పండుగలాగా ఏదో ఒక చారిత్రాత్మక దినంగాలాగా అవన్నీ చెప్పి పిచ్చి ప్రయత్నం చేస్తున్నారు. ఇది చారిత్రక దినం కాదు. ఇప్పటికే రైతులు భారతదేశంలో ఎగవేతకు గురైన రైతులు ఎక్కడ ఉన్నారంటే తెలంగాణ ఉన్నారు. దానికి కారణం ఏంటంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం, ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం. కాబట్టి ఇవాళ బేష్యాలకు పోకుండా అన్కండిషనల్గా రైతాంగానికి రుణమాఫీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తారు.
ఇవాళ మీ పార్లమెంట్ పరిధిలో డబుల్ బెడ్రూమ్ కట్టి అట్లా వదిలేసారు, అవి కూలిపోయే పరిస్థితికి వచ్చినాయి. పేదలకు ఎక్కడ కానీ అవి ఇస్తలేరు డబుల్ బెడ్రూమ్. దాని గురించి.
ఇవ్వన్నాడు ప్రభుత్వం తన బాధ్యత మర్చిపోయినాడు. ప్రభుత్వం కట్టిందో కాడ ఇవ్వాల్సింది అక్కడోళ్ళకు, కానీ ఎక్కడోళ్ళని తీసుకొచ్చి ఇచ్చే పద్ధతి కావచ్చు. ఆ ప్రభుత్వం తన బాధ్యత మర్చిపోతే ప్రజలే వాళ్ళ.
Bhavana News Channel, please like, share, subscribe.